Tirupati airport సమీపంలో పెద్దిరెడ్డి భూభాగతాన్ని Prime9 వెలుగులోకి తీసుకువచ్చింది. tirupati ఎయిర్పోర్టు సమీపంలో భారీ భూ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వ భూముల మధ్యలో పుట్టుకొచ్చిన అసైన్డ్ భూములను పెద్దిరెడ్డి భార్య పేరిట స్వర్ణలత పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు పెద్దిరెడ్డి. వికృతమాల సర్వే నెంబర్ 533లో 5 ఎకరాలు, 534లో 5 ఎకరాలు, 536 1లో 2.86 ఎకరాలు, సర్వే నెంబర్ 537లో 5.10 ఎకరాలు, 537/1లో 2.14 ఎకరాలు అసైన్డ్ భూములు పెద్దిరెడ్డి భార్య పేరు మీదకు మార్చారు. 2022 సెప్టెంబర్ 22వ తేదీన 27 ఎకరాలను స్వర్ణలత పేరు మీదకు మ్యూటేషన్ చేయించారు. అసైన్డ్ భూములను స్వర్ణలత పేరుపై కొనుగోలు చేసినట్టు రికార్డులు చూపిస్తున్నాయి. ఈ భూముల విలువ 100 కోట్ల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక ఈ కుంభకోణంలో అప్పటి కలెక్టర్, జాయింట్ కలెక్టర్, శ్రీకాళహస్తి ఆర్డీఓల హస్తం ఉన్నట్టు తెలియవస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు.
రైట్ మూర్తి, మొత్తం మీద తవ్వే కొద్దీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి భూ భాగోతాలను కూడా వెలుగు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. గడిచిన 2 రోజులుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి భూ కుంభకోణాలను సాక్ష్యాధారాలతో సహా Prime9 News వెలుగులోకి తీసుకురావడం ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఎస్పెషల్లీ మదనపల్లిలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయానికి సంబంధించి అక్కడ ఫైళ్లు దగ్ధమైనటువంటి అంశం ఏదైతే ఉందో దీనికి సంబంధించి మొత్తం కూడా peddireddy ramachandra reddy భార్య పేరు మీద భారీ ఎత్తున అసైన్మెంట్ భూములను కాజేశారు. అంతేకాకుండా ఆమె పేరు మీద రికార్డులు సృష్టించారు అనేటటువంటి అంశం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇదే విషయాన్ని Prime9 News వెలుగులోకి తీసుకురావడమే కాకుండా దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నింటి కూడా బయటపెట్టినటువంటి పరిస్థితి. అయితే తాజాగా చాలా విలువైనటువంటి భూములు అంటే tirupati కి చుట్టుపక్కల ఉన్నటువంటి tirupati ఎయిర్పోర్ట్ ఒక పక్క, మరోపక్క ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉన్నటువంటి ప్రాంతాల్లో భారీ ఎత్తున ఆ భూములను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య పేరు మీద మార్చినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి అసైన్మెంట్ భూములన్నీ కూడా కొనుగోలు చేసినట్టు పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత పేరు మీద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ భూముల విలువ దాదాపు 100 కోట్లు ఉంటుందని చెప్పేసి తేలింది. దీని వెనక అప్పట్లో పనిచేసినటువంటి కలెక్టర్, జాయింట్ కలెక్టర్తో పాటు శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి ఆర్డీఓ కూడా ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం వివరాలుగా చూసుకున్నట్లయితే స్వర్ణలత పేరు మీద అంటే పెద్దిరెడ్డి భార్య పెద్దిరెడ్డి స్వర్ణలత పేరు మీద వికృతమాల గ్రామం అంటే ఏర్పేడు మండలం వికృతమాల గ్రామం, ఇది ఏదైతే tirupati ఎయిర్పోర్ట్కి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం, అక్కడే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్తో పాటు ఇతర పరిశ్రమలన్నీ కూడా ఉన్నాయి. సో అక్కడ చాలా విలువైనటువంటి భూములు ఉన్నాయి. అంటే భారీ ఎత్తున అక్కడ ఉన్నటువంటి భూములకు విలువ ఉంది. అయితే ఇక్కడ దాదాపు 27 ఎకరాలను సెప్టెంబర్ 22, 2022 తేదీన peddireddy ramachandra reddy భార్య పెద్దిరెడ్డి స్వర్ణలత పేరు మీద రికార్డులు సృష్టించినటువంటి పరిస్థితి. ఆమె కొనుగోలు చేసినట్టు ఇక్కడ రికార్డులు స్పష్టం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ ఎక్కడైతే ఈమె కొనుగోలు చేసింది అని చెప్పేసి రికార్డులు చెప్తున్నాయో ఖాతా నెంబర్ 2414 ఉందో అక్కడ చుట్టుపక్కల మొత్తం కూడా ప్రభుత్వ భూములే, అంతేకాకుండా అసైన్మెంట్ భూములు కూడా ఉన్నాయి. అయితే అసైన్మెంట్ భూములు ఒక్కొక్కరికి 5 ఎకరాలు ఒకరి నుంచి ఈమెకు సంక్రమించినట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే అసైన్మెంట్కి సంబంధించినటువంటి భూములు 5 ఎకరాల వరకు ఎవరికి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కేవలం 3 ఎకరాల వరకే గరిష్టంగా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ 5 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీని వెనక భారీ ఎత్తున భారీ భూ కుంభకోణం జరిగిందనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ వివరాలు కానీ చూసుకున్నట్లయితే ఖాతా నెంబర్ 2414లో సర్వే నెంబర్ 524/1లో 2.5 ఎకరాన్ని ఆమె సెప్టెంబర్ 22, 2022లో కొనుగోలు చేశారు. అంతేకాకుండా ఇక్కడ వికృతమాల గ్రామంలో 533 సర్వే నెంబర్లో 2007లో 5 ఎకరాల ల్యాండ్ని అసైన్ చేసినటువంటి పరిస్థితి ఒకరికి, వారి దగ్గర నుంచి సెప్టెంబర్ 22, 2022 తేదీన పెద్దిరెడ్డి స్వర్ణలత కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. అలాగే సర్వే నెంబర్ 534లో మరొక 5 ఎకరాలు, ఇది కూడా 2005లో అసైన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతోపాటు సర్వే నెంబర్ 536/1లో 2 ఎకరాల 86 సెంట్ల భూమి ఉంది. ఇది 2005లోనే అసైన్మెంట్ పట్టా ఇచ్చినటువంటి పరిస్థితి. మరోపక్క సర్వే నెంబర్ 537లో 5.1 ఎకరాలు ఉంది. ఇది 2004లో అసైన్మెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే సర్వే నెంబర్ 537/1లో 2 ఎకరాల 14 సెంట్లు ఉంది. ఇది 2005లో అసైన్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో మొత్తం ఒకే రోజు అంటే సెప్టెంబర్ 22వ తేదీ 2022 సంవత్సరంలో ఒకే రోజు 27 ఎకరాలు 7 రిజిస్ట్రేషన్ల కింద పెద్దిరెడ్డి స్వర్ణలత పేరు మీద ఈ 100 కోట్లకు పైచిలకు విలువైనటువంటి భూములు ఆమె పేరు మీదకి మారినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే అసైన్మెంట్ ల్యాండ్లకు సంబంధించి 5 ఎకరాలు 5. ఇందాక మనం చూసినట్టు 16 ఎకరాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి భూములు ఉన్నాయో ఆ భూములు ఎవరికి కూడా 3 ఎకరాలకు గరిష్టంగా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడ గరిష్టంగా 5 ఎకరాల వరకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో దీని వెనక భారీ కుట్ర జరిగింది. అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అసైన్మెంట్ భూములకు సంబంధించి డీకేటీ పట్టాలను తాము వసూలు చేసుకున్నారని ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఇంత పెద్ద భూ కుంభకోణం జరిగినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పెషల్లీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి భూములకు సంబంధించి ఇది ఒక పెద్ద కుంభకోణంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇటీవల మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో కొన్ని రికార్డులు దగ్ధమయ్యాయి. ఆ రికార్డ్స్కి సంబంధించినటువంటి అంశం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం కావడమే కాకుండా దీనికి సంబంధించినటువంటి ఉచ్చు పెద్దిరెడ్డి కూడా బిగుసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీని వెనకంతా కూడా ఈ రికార్డుల దగ్ధ వెనక పెద్దిరెడ్డి హస్తం ఉందనేటువంటి ఆరోపణలు వెల్లువెత్తుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి సంబంధించినటువంటి భూములను Prime9 News వెలుగులోకి తీసుకురావడంతో ఈరోజు అది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికి పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత పేరు మీద భారీ ఎత్తున ఆ భూములను, అసైన్మెంట్ భూములను కొనుగోలు చేసినట్టు చూపించి వందల కోట్ల భూములను వాళ్ళు కాజేశారని ఇక్కడ మనకు రికార్డుల ద్వారా స్పష్టంగా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Murthy.
Thank you Raju, thanks for update. మాజీ మంత్రి పెద్దిరెడ్డికి హైకోర్టులో షాక్ తగిలింది. తన ఇంటి ముందు రోడ్డులో రాకపోకలు జరగకుండా గేట్లు ఏర్పాటు చేశారు. దీంతో జనసేన నాయకులు ఇటీవల ఆందోళనకు దిగారు. రోడ్డు నిర్మాణానికి అయిన ఖర్చును భరిస్తానని పెద్దిరెడ్డి హైకోర్టుకు వెళ్లారు. అయితే గేట్లు తొలగించాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి హైకోర్టులో షాక్ తగిలింది. తన ఇంటి ముందు రోడ్డులో రాకపోకలు జరగకుండా గేట్లు ఏర్పాటు చేశారు ఆయన. దీంతో జనసేన నాయకులు ఇటీవల ఆందోళనకు దిగారు. రోడ్డు నిర్మాణానికి అయ్యే ఖర్చును భరిస్తానని పెద్దిరెడ్డి హైకోర్టుకు వెళ్లారు. అయితే గేట్లు తొలగించాలని హైకోర్టు ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. రైట్, దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు.
మూర్తి, tirupati వేదికగా మఠాలకి దేవాలయాలకు సంబంధించిన భూములు పెద్ద ఎత్తున ఉన్న నేపథ్యంలోనే ఉత్తరాది మఠానికి చెందినటువంటి మఠానికి సంబంధించిన భూమిని peddireddy ramachandra reddy ఏదైతే మఠాధిపతులు తమ వద్ద పనిచేసే వాళ్ళకి సాగు చేసుకోవడానికి ఇచ్చిన భూమిని అతను వాళ్ళ దగ్గర నుంచి తాను పేరిట రాసుకోవడం జరిగింది. ఆ స్థలంలోనే ఇల్లు కట్టుకోవడంతో పాటు పశువులకు సంబంధించిన గోశాలని, అలాగే పశువుల మేత సంబంధించిన కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఆయన తన ఇంటికి రెండు వైపులా రోడ్డు ఉండాలన్న ఒకే ఒక కారణంతో ఆ మున్సిపల్ అధికారులతోటి మాట్లాడి మున్సిపల్ నిధులతోటి ఒక సిమెంట్ రోడ్డును కూడా పెద్ద ఎత్తున నిర్మించడం జరిగింది. అయితే ఆ గేటు దాటి ఎవరు లోపలికి ప్రవేశించడానికి వీలు లేకుండా గేట్లు పెట్టి బీగాలు వేసే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆ పశువులు బయటికి వెళ్ళిపోతాయని కావాల్సిన ఒక సాకు చూపిస్తూ దానికి బీగాలు వేయడం మొదలుపెట్టారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత దానికి సంబంధించిన నిధులు ఎవరు ఖర్చు పెట్టారు, పెద్దిరెడ్డి సొంత డబ్బులు పెట్టారా లేదా ప్రభుత్వ నిధులు ఖర్చు పెట్టారా అన్న దాని మీద జనసేన నాయకులు దాని మీద ఆరా తీసి కూటమి నాయకులు కూడా మున్సిపల్ అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే మున్సిపల్ నిధులతోటి ఖర్చు పెట్టారో ఆ నిధులకు సంబంధించినట్టు వరకు ఆ రోడ్డుని కానీ ఓపెన్ చేస్తే ఇటు రాయల్ నగర్కి అటు మారుతి నగర్కి సంబంధించి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ప్రజల రాకపోకలకు చాలా వీలుగా ఉంటుందని చెప్పని కూడా వాళ్ళు వినతి పత్రం కూడా గత కమిషనర్ కి సమర్పించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కూడా peddireddy ramachandra reddy అదే ఏదైతే తన ఇంటి వద్దకు అది మఠం స్థలంలో రోడ్డు వేశారు కాబట్టి ఆ రోడ్డుని గన నాకు గనక పూర్తి స్థాయిలో నా వినియోగానికి ఇస్తే ఆ రోడ్డుకి ఎంత ఖర్చు అయిందో మున్సిపాలిటీ వేయడానికి ఆ మొత్తం డబ్బులు నేను చెల్లిస్తానంటూ కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు మాత్రం ఏదైతే ప్రజా ఉపయోగం కింద నిర్మించిన రోడ్డుకు సంబంధించింది మఠాలైనా సరే ఇది దేవాదాయ శాఖకు సంబంధించిన ప్రభుత్వ స్థలంలో ఆ ప్రభుత్వమే నిర్మించిన రోడ్డుని కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ రోడ్డుని ప్రజా ఉపయోగం తీసుకొని వచ్చి తక్షణం గేటు ఓపెన్ చేసి ప్రజలకు రాకపోకలకు వీలుగా అవకాశం కల్పించాలని కూడా హైకోర్టు ఆదేశించడం పట్ల tirupati లో ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మూర్తి గారు.
Thank you Haribabu, thanks for update.